హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఎగ్ లాలిపాప్స్. వర్షాకాలంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఒకసారి ఈ ఎగ్ లాలీపాప్స్ని ట్రై చేయండి. ఎగ్ లాలిపాప్స్ ప్రిపేర్ చేయడము ఒకసారి చూస్తే కనుక పిల్లలు కూడా చేసేస్తారు, అంత ఈజీ రెసిపీ. నిమిషాలలో ఈ రెసిపీని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి బయటికి ఎలా ఉందో, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మరి ఈ ఎగ్ లాలీపాప్స్ని మనము టొమాటో కెచప్తో కానీ లేదంటే మేనీస్తో కానీ ఎలా తీసుకున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోనికి వెళ్ళిపోయి తెలుసుకుందాం. ఈ రెసిపీ కోసము ముందుగా మనము బ్రెడ్ పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసము ఒక మిక్సర్ జార్ తీసుకొని రెండు కానీ మూడు కానీ బ్రెడ్స్ని మనం ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఈ పౌడర్ని ఇప్పుడు మనము ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం దాన్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఈ రెసిపీ కోసము ఉడికించిన నాలుగు కోడిగుడ్లను తీసుకుంటున్నాను నేను. అలాగే ఇందులోనికి మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరాకును, అలాగే అల్లాన్ని కూడా చిన్న ముక్కను తీసుకొని తురిమి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలని కూడా చిన్నగా కట్ చేసుకొని మనము పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము ఆలు స్లైసర్ తీసుకొని ఎగ్స్ని అంతా కూడా ఈ విధంగా మనము తురిమేసుకుందామండి. ఫోర్ ఎగ్స్ని కూడా ఇదే విధంగా తురుముకొనడం అయిపోయిన తర్వాత మనము ఈ ఎగ్ని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఈ బౌల్లోనికి మనము ఈ ఎగ్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, అలాగే తురిమి పెట్టుకున్న అల్లం ముక్కలను, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను, హాఫ్ కప్ వరకు మైదా పిండిని ఇందులోనికి మనము వేసేసుకొని ఇందులోనికి మనము హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు మనము గరం మసాలా పొడి, వీటన్నిటిని కూడా ఇందులోనికి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరాకును కూడా ఇందులోనికి వేసుకొని చేతితో అంతా కలిపేసుకోవాలండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎగ్లో ఉన్న వాటరే కరెక్ట్గా సరిపోతుంది. మనం చేతితో కలుపుతున్నప్పుడే ఈ పిండి అంతా కూడా ఇందులో చక్కగా కలిసిపోయి ఉండలు కట్టడానికి వీలుగా బ్యాటర్ అనేది ఇలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. మిగిలిన వాటన్నిటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని మనము పక్కన పెట్టేసుకుందామండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక ఎగ్ని తీసుకొని ఒక బౌల్లోనికి దీన్ని పగలగొట్టేసి దీన్నంతా కూడా ఒకసారి స్పూన్తో మనము కలిపేసుకుందాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ బాల్స్ ఉన్నాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ మరి మనము ఎగ్లోనికి వేసుకుని ఈ ఎగ్ అంతా కూడా మరి ఈ బాల్స్కి పట్టే విధంగా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని తీసి మనము బ్రెడ్ పౌడర్లోనికి వేసేసుకుందాము. ఇప్పుడు బ్రెడ్ పౌడర్ అంతా కూడా ఈ ఎగ్ బాల్స్కి పట్టే విధంగా మనము చేతితో ఒకసారి ఇలా అంతా మరి పట్టించాలండి. మిగిలిన వాటన్నిటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందాము.
మనము బ్రెడ్ పౌడర్ అనేది మరి ఎగ్ బాల్స్కి చక్కగా పడితేనే క్రిస్పీగా వస్తాయండి. కాబట్టి మరి బ్రెడ్ పౌడర్లో చక్కగా దీన్నంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనము వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం కడాయి తీసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకొని, ఆయిల్ బాగా వేడయిన తర్వాత మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ బాల్స్ని ఇందులోనికి వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు కూడా మనము ఆయిల్లోనికి ఫ్రై చేసుకున్నట్టయితే మన ఎగ్ లాలిపాప్స్ రెడీ అయిపోయినట్టేనండి. మిగిలిన వాటన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, ఎగ్ లాలీపాప్స్ని ప్రిపేర్ చేసుకోవడము ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా తక్కువ సమయంలో మనము వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.